తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. rythubharosa పంట పెట్టుబడి సాయం, రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను రైతన్నల ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వం. తొలి రోజు పైలట్ గ్రామాలకు వర్తింపజేసినటువంటి కాంగ్రెస్ సర్కార్ నిరుపయోగమైనటువంటి భూములు లెక్క తేల్చడంలో గందరగోళం నెలకొన్నటువంటి పరిస్థితి. ఇరవై ఆరు తారీఖు నుంచే రైతు భరోసాను అమలు చేసింది కాంగ్రెస్ సర్కార్. మిగిలినటువంటి గ్రామాలకు ఎప్పుడిస్తారో చెప్పనటువంటి కాంగ్రెస్ సర్కార్. rythubharosa పథకం కింద రైతులకు అందజేసే పంట పెట్టుబడి సాయం పంపిణీ మరింత ఆలస్యమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిరుపయోగమైన భూములు, రైతుల వివరాల సేకరణలో గందరగోళమే ఇందుకు కారణంగా తెలుస్తూ ఉంది. ప్రభుత్వం చేసిన ప్రకటన ప్రకారం ఈ నెల ఇరవై ఆరు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ rythubharosa పంపిణీ ప్రారంభం కావాల్సింది. కానీ రైతు భరోసాపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల మాటలు ఉత్తవేనని తేలిపోయింది. సోమవారం కేవలం మండలానికి ఒక్క గ్రామంలో మాత్రమే rythubharosa పంపిణీ చేయడం జరిగింది. మిగిలినటువంటి గ్రామాల్లోనూ రైతులందరికీ కాకుండా కొంతమంది మాత్రమే ఇచ్చి మిగిలిన వారికి మొండి చేయి చూపినట్లుగా తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన గ్రామాల రైతులకు rythubharosa ఎప్పుడు వస్తుందనే అంశంపై స్పష్టత ఇవ్వలేనటువంటి పరిస్థితి. దీనిపై ప్రభుత్వం కూడా ఎలాంటి ప్రకటన చేయకపోవడం గమనించదగిన విషయం. rythubharosa పంపిణీకి భూముల సర్వే అడ్డంకిగా మారినట్టుగా తెలుస్తుంది. సాగు చేయని భూములపై సర్వే ముగియకపోవడం, ఆ వివరాలను ఎంట్రీ చేయడంలో ఆలస్యం కారణంగా rythubharosa ఇవ్వలేకపోతున్నట్టు వ్యవసాయ శాఖ వర్గాలు చెప్తున్నాయి. ఈ ప్రక్రియను పూర్తి చేసి గ్రామాల వారీగా ఆయా భూములను ఫ్రీజ్ చేసిన తర్వాతనే, లాక్ చేసిన తర్వాతనే rythubharosa పంపిణీ ప్రారంభమవుతుందని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. గతంలో పనికిరాని భూములకు రైతు బంధు సాయం అందించారని, తాము ఆ భూములను rythubharosa నుంచి తొలగిస్తామంటూ కాంగ్రెస్ సర్కారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే ఏఈఓలు, రెవెన్యూ శాఖ అధికారులు కలిసి వారం రోజులుగా సర్వే నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఆ సర్వే పూర్తి కాలేదని తెలిసింది. ఇంకా కొన్ని పట్టణ ప్రాంతాల్లో సర్వే నిర్వహిస్తున్నట్టు సమాచారం.
ఇప్పటి వరకు లెక్క తేలిన సాగుకు యోగ్యం కానటువంటి భూమి రెండు లక్షల ఎకరాలని, మూడు లక్షల ఎకరాలని, పది లక్షల ఎకరాలని అంటూ ప్రభుత్వం లీకులిస్తూ వస్తుంది. అధికారిక లెక్క మాత్రం వెల్లడించడం లేదు. సర్వేలో గుర్తించిన పనికిరాని భూములను వెబ్సైట్లో ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ డేటాను క్షేత్రస్థాయిలో ఎంఆర్ఓ, వ్యవసాయ అధికారి ధృవీకరించి ప్రభుత్వానికి పంపించాల్సి ఉంటుంది. దానిని ఉన్నతాధికారులు ఆమోదించాలి. ఆ తర్వాత ఆయా భూములను గ్రామాల వారీగా లాక్ చేయాలి. రైతు భరోసాకు అనుకూల వ్యతిరేకత భూముల వివరాలను రెవెన్యూ శాఖ నుంచి వ్యవసాయ శాఖకు పంపించాల్సి ఉంటుంది. అప్పుడు వ్యవసాయ శాఖ ఆర్థిక శాఖతో సమన్వయం చేసుకొని rythubharosa డబ్బులను విడుదల చేయాల్సి ఉంటుంది. ఇక రైతుల యొక్క ఆశలు ఆవిరైనట్టుగానే తెలుస్తుంది. కాంగ్రెస్ సర్కారు వానాకాలం రైతు భరోసాను ఎగ్గొట్టింది. ఈ యాసంగికైనా rythubharosa వస్తుందో రాదో అనే ఆందోళన రైతుల కళ్ళల్లో నెలకొంది. ఈ నెల ఇరవై ఆరు తారీఖున rythubharosa ప్రారంభించినటువంటి కాంగ్రెస్ సర్కార్ చివరకు నిరాశగానే రైతన్నల ఆశలు అడియాశలైనట్లుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ హయాంలో తొలి రోజు ఎకరం రైతులకు rythubharosa జమ చేసి ఉంటే ఇరవై రెండున్నర లక్షల మంది రైతులకు ఈ rythubharosa జమ అయ్యేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగున్నర లక్షల మందికి మాత్రమే rythubharosa జమ చేసింది. మిగిలినటువంటి పద్దెనిమిది పాయింట్ పద్నాలుగు లక్షల మంది రైతులకు తొలి రోజు rythubharosa జమ కాలేదు. దీంతో rythubharosa నిధులు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు నిరాశే ఎదురైంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొదటి రోజు నాడు ఎకరం వరకు ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేసేది గత ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ సర్కార్ ఆ విధంగా చేయకుండా కేవలం మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయడంతో రైతన్నలు ఆగ్రహంతో ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఈ పథకాల కోసం రెండు నెల నెలలు ఆగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఈ పథకాలను మార్చి ముప్పై ఒకటి వరకు పూర్తి చేస్తామని ప్రకటించినటువంటి నేపథ్యంలో సీఎం వ్యాఖ్యల వెనుక భారీ ప్లాన్ ఉందని, ఈ నాలుగు పథకాలను ఇప్పట్లో అమలు చేయడం కష్టమేననే విషయాన్ని పరోక్షంగా చెప్పారనే అభిప్రాయం వ్యక్తమవుతున్న పరిస్థితి. రైతు భరోసాను కూడా రైతులందరికీ పంపిణీ చేయడానికి మార్చి ముప్పై ఒకటి వరకు సమయం తీసుకుంటారనే చర్చ జరుగుతుంది. దీంతో రైతులు rythubharosa కోసం మరో రెండు నెలలు ఎదురు చూడక తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. దీన్ని రైతన్నలు తీవ్రంగా ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను రైతు సోదరులందరికీ విడుదల చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రైతాంగం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. రైతుల ఖాతాల్లో జనవరి ఇరవై ఏడు నుంచే ఈ ప్రక్రియ ప్రారంభం కాగా కొంతమంది రైతులకు ఇంకా rythubharosa నిధులు జమ కాలేదని చెబుతున్నారు. రైతుల ఖాతాల్లో ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జమ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులతో పాటు rythubharosa పథకం అమలుకు సంబంధించినటువంటి ప్రక్రియను స్టార్ట్ చేయడం జరిగింది. రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి మండలంలో ఓ గ్రామాన్ని ఎంపిక చేసి ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇలా తన సొంత నియోజకవర్గం కొడంగల్లోని కోస్గి మండలం చంద్రవంచ గ్రామంలో ఈ యొక్క నాలుగు పథకాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు పంట పెట్టుబడి సాయం డబ్బులను రైతన్నల ఖాతాల్లో జమ చేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటన చేయడం జరిగింది. గణతంత్ర దినోత్సవం రోజున జాతీయ జెండా సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాపై చేసినటువంటి ప్రకటన రైతులకు ఆశలను రేకెత్తించింది. అయితే రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు పడతాయని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ మెసేజ్ తమ ఫోన్కు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు రైతన్నలు. అయితే ఇప్పటికే rythubharosa డబ్బులు కొందరి ఖాతాల్లో పడగా మరికొందరు రైతులకు ఇంకా రాలేదు. డబ్బులు రాలేవని రైతులు కంగారు పడాల్సిన అవసరం లేదని, ఎందుకు రాలేవో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్తున్నారు. rythubharosa రాకపోవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా? గతంలో మాదిరిగా భూమి ఉన్న ప్రతి ఒక్కరికి rythubharosa లభించదని, కేవలం వ్యవసాయం చేసే రైతులకే పంట పెట్టుబడి సాయం చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికే పంటలు పండిస్తున్నటువంటి భూముల వివరాలను ప్రభుత్వం సేకరించారు. కాబట్టి బీడు భూములు, రియల్ ఎస్టేట్, కొండలు, గుట్టలు ఇలా వ్యవసాయ సాగుకు యోగ్యం కానటువంటి భూములకు ఈ rythubharosa వర్తించదు. మీరు అలాంటి భూమిని కలిగి ఉంటే మీకు rythubharosa రాదు. గతంలో మాదిరిగానే విడతల వారీగా rythubharosa నిధులను విడుదల చేయనుంది ప్రభుత్వం. అంటే మొదట ఎకరంలోపు రైతులకే పంట పెట్టుబడి సాయం డబ్బులు వారి ఖాతాల్లో పడనున్నాయి. అంటే చిన్న సన్నకారు రైతుల ఖాతాల్లోనే డబ్బులు పడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎకరంన్నర, రెండెకరాలు, ఐదెకరాలు ఇలా విడతల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బు జమ కానుంది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి వారికి ఈ నెల చివరి వరకు rythubharosa కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించినటువంటి నేపథ్యంలో వారి యొక్క బ్యాంకు ఖాతా, ఇతర సాంకేతిక సమస్యలు కలిగి ఉన్నవారికి కూడా rythubharosa ఆలస్యం కానుంది. rythubarosaకు అర్హతలు కలిగిన భూముల సర్వే ఇటీవలే చేపట్టారు అధికారులు. సర్వే నంబర్ల వారీగా పంటలు పండించని భూములను గుర్తించి పెట్టుబడి సాయాన్ని కట్ చేస్తున్నారు. ఈ ప్రక్రియ కూడా ఇంకా కొనసాగుతుంది కాబట్టి rythubharosa ఇంకా ఆలస్యం కావచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఏది ఏమైనా రైతన్నల ఖాతాలో rythubarosaకు సంబంధించిన డబ్బులను వెంటనే విడుదల చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.